సాధకోత్తములకు సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ముందుగా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. చాలామంది ఫోన్ చేసి రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క మూలమంత్రము మరియు సకల కార్యాలు నెరవేరేటటువంటి ఎల్లమ్మ మంత్రము, రేణుకాదేవి శరీరాహ్వాన మంత్రము మరియు దుర్గాదేవి, కాళికాదేవి, భద్రకాళి యొక్క మూల మంత్రాలు చెప్పండి గురుస్వామి అని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఈరోజు నేను రేణుకాదేవి, కాళికాదేవి, దుర్గామాత యొక్క మూల మంత్రాలు ఈరోజు చెబుతున్నాను. ఈ మంత్రాలను ఉపయోగించి సకల కార్యాలని సాధించుకోవచ్చు మరియు అన్ని విధాలుగా మరియు కుటుంబంలో జరిగేటటువంటి చికాకులు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి దోషాలు మరియు శత్రుపీడలు ఇవన్నీ కూడా ఈ మంత్రాలని ఉచ్చరించడం ద్వారా పోగొట్టుకోవచ్చు. చాలామంది అడుగుతుంటారు, స్వామి మా ఇంట్లో ఇక్కడ ఏదో పెట్టారు, అక్కడ ఏదో పెట్టారు, మా ఇంటి మీద ఏదో చల్లిపోయారు అని. అటువంటి వాటన్నిటిని కూడా శక్తి యొక్క హారని తొలగించేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రాలు ఇవి. ఈ మంత్రాలు గురుముఖత గురు సమక్షంలోనే తీసుకోవాలి. ఈ మంత్రాలు అన్నిటికీ కూడా మరి గురుకట్నం గురుకట్టడి ఉంటుంది. ఒకసారి ఈ మంత్రాలని చదువుతాను వినండి. హరి ఓం నమ శివాయ, శివాయ నమః. రేణుకా ఎల్లమ్మ తల్లి మూల మంత్రము ఓం హ్రీం శ్రీం హైం క్రోం రేణుకాదేవతాయ నమః. ఈ మంత్రము పసుపుకు ఆరుసార్లు మంత్రించి బొట్టు పెట్టుకున్న సకల కార్యాలలో విజయం లభిస్తుంది. రెండవది, సకల కార్యాలకు విజయము జయించడానికి, ఆయురారోగ్యాలని ప్రసాదించుకోవడానికి ఎల్లమ్మ తల్లి యొక్క మహామంత్రము. ఈ మంత్రాన్ని చదువుతాను వినండి. ఓం హ్రీం నమో భగవతే రేణుకాదేవి ఏహి హేహి ఆగచ్చ ఆగచ్చ హృదిస్థం కార్యం సాధాయ సాధాయ కిరాతరూపిణి శ్రీం హ్రీం స్వహ. ఈ మంత్రం ఆరుసార్లు చదివి పసుపుతో బొట్టు పెట్టి నిమ్మకాయలు కోసుకొని ఉల్టా పల్టా తీసివేసి పోయినట్లయితే అన్ని పనులకు కార్యం విజయ విజయవంతంగా సిద్ధించబడుతుంది. రేణుకాదేవత యొక్క శరీర అవహాన మంత్రం.
ఓం హ్రీం శ్రీం హ్రీం హైం క్రోం శ్రీదేవి మహాదేవి రేణుకా పరమేశ్వరి మమ శరీరం మే ఆవేశాయ ఆవేశాయ హ్రాం ఫట్ స్వహ. మమ శరీరం అన్న దగ్గర పేరు తలిసి ఈ మంత్రాన్ని చెప్పినతో రేణుకా దేవత యొక్క ఆత్మ స్వరూపం అనేది ఆవాహన అవుతుంది శరీరం మీదకి. అంటే వాక్కులు రాని వారు, దేవత యొక్క స్వరూపం వచ్చి మధ్యస్థంగా ఆగిపోయిన వారు ఈ మంత్రాన్ని ఉపయోగించి మళ్ళీ శరీర ఆవాహన చేసుకోవచ్చు. ఈ మంత్రం ఇరవై తొమ్మిది సార్లు పశువు బండారికి మంత్రించి బొట్టు పెట్టి నిమ్మకాయ ఐదు మంత్రించి ఉల్టపల్ట కోసివేసి ఆ నిమ్మకాయ చుక్కలను దాపిస్తే చాలా అద్భుతంగా దేవత అనేది వచ్చేస్తుంది. మరియు మహాదుర్గాదేవి యొక్క మంత్రం చెబుతున్నాను. మహాదుర్గాదేవి మూలమంత్రం ఓం హ్రీం దుమ్ దుర్గాదేవి అయి నమః. తొమ్మిది సార్లు పసుపు కుంకుమకు మంత్రించి బొట్టు పెట్టుకొని పోవడం వలన సకల దోషాలు తొలగిపోతాయి. చాలా అద్భుతమైనటువంటి మూలమంత్రాలు ఇవి. ఈ మూలమంత్రాలు అంటే బీజాక్షరాలతో తయారవుతుంది. బీజమనగా విత్తనము. కాళికా దక్షిణ కాళీ మంత్రం శత్రునాశనానికి సర్వదోషాల తొలగుటకు ఉపయోగించేటువంటి మంత్రం ఇది. ఈ మంత్రం కూడా కాళీ దక్షిణ కాళీ యొక్క మూల మంత్రమే. ఓం హ్రీం హ్రీం హుం హుం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణ కాళికే స్వాహ. ఓం హ్రీం హ్రీం హుం హుం క్రీం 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 హుం హుం క్రీం క్రీం హ్రీం హ్రీం దక్షిణ కాళికే నమః. దీంట్లో కొన్ని అక్షరాలు తప్పుపడ్డాయి. ఓం హ్రీం హ్రీం హుం హుం క్రీం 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 దక్షిణ కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం స్వహ. ఇది అసలు మంత్రము, కానీ ఇక్కడ అక్షరాలు తప్పుపడ్డది. సాధకులు దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ మంత్రం పదకొండు సార్లు అభిమంత్రించి బొట్టు పెట్టుకున్న సకల దోషాలు తొలగిపోతాయి. శత్రువు యొక్క పేరు తలిచి చదివినట్లయితే దానికి కొన్ని తంతు క్రమ విధానం ఉంటుంది, దాంతో శత్రునాశనం కూడా చేయవచ్చు. భద్రకాళి మంత్రం ఓం హైం క్లీం సౌహ హ్రీం భద్రకాళియే నమః. ఇది కూడా భద్రకాళి యొక్క మూల మంత్రమే. ఈ మంత్రాన్ని కూడా ఓం హైం క్లీం సౌహ హ్రీం భద్రకాళియే నమః. ఈ పదకొండు నిమ్మకాయలకు మంత్రించి పదకొండు సార్లు చదివి కోసి మనిషిపై నుంచి ఉల్టపల్ట తీసేయాలి. మరియు పసుపు కుంకుమ మంత్రించి బొట్టు పెడితే మాత్రం సకల కార్యాలు నెరవేరుతాయి. మరియు వ్యాపార రంగాలలో ఆరోగ్యపరంగా శత్రువుల పీడ ఎక్కువ ఉన్నా కానీ ఈ మంత్రాన్ని మంత్రించుకొని బొట్టు పెట్టుకొని పోతే అందరూ లోబడిపోతారు. కాళికాదేవి యొక్క మరి సకల సుఖాలు ఇచ్చే మంత్రము ఓం శ్రీం కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వదా కరియే దేవి నారాయణి నమస్తుతే నమః. పసుపు కుంకుమ మంత్రించి బొట్టు పెట్టిన సకల దోషాలు పోతాయి. ఓం శ్రీం కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వదా కరియే దేవి నారాయణి నమస్తుతే నమః. ఇది కాళికాదేవి యొక్క సర్వసుఖాలు ఇచ్చినటువంటి ప్రసాద మంత్రం. ఇది ఇది కాళిబేతాళ మంత్రం, శత్రునాశన మంత్రము. ఇక్కడ శత్రు పేరు ఉచ్చరించి చేస్తే మాత్రం శత్రునాశనం జరుగుతుంది. ఓం శ్రీం కాళీ మహాకాళి భద్రకాళి రక్తకాటేరి మమ శత్రుభస్వం కురుభస్వం ఎందుకు తప్పితివా బేతాళుని ఆజ్ఞ. ఓం శం సం శం హం ఫట్ స్వహ. శత్రు పేరు మీద ముగ్గుతో బేతాళుని పాట వేసి పదహారు నిమ్మకాయలు పదహారు సార్లు మంత్రించి కోడి రక్తం లేదా మేకపోతు లేదా గొర్రెపోతు రక్తం పోసి ఇరవై ఒక మార్లు చదివినా పూజ చేసి శత్రువు పేరు పెట్టి నాలుగు నిమ్మకాయలని వాటి పేరు రాసి పాతి పెట్టాలి. తెల్ల గురిగింజ, నల్ల ఆవాలు, ఎండుమిర్చి అతని పేరు భుజపత్రి ఆకు మీద రాసి నిమ్మకాయపై రాసి ఒక మట్టి గురిగి లేదా ఒక గాజు గ్లాసులో లేదా ప్లాస్టిక్ గ్లాసులో వేసి గుడ్డ చుట్టి పాతి పెడితే శత్రునాశనం జరుగుతుంది. ఇది మూలమంత్రాలతో సాధించుకున్నటువంటి చాలా అద్భుతమైనటువంటి మంచి శక్తి గల బీజాక్షరాలతోటి గ్రంథపూర్వకంగా లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు, గురు సిద్ధగురుల యొక్క సిద్ధి మంత్రాలు ఆధారితంగా మేము చెప్పడం జరుగుతుంది. కానీ ఏదో మేము సొంతంగా రాసి అందరి లెక్క చెప్పేది కావు ఇవి. ఏకకాలంలో మూలమంత్రాలు రేణుకా మహాదేవి, కాళికాదేవి, భద్రకాళి, దుర్గామాత మంత్రాలు చెప్పడం కల ముఖ్య ఉద్దేశం. ఈరోజు ముందుస్తుగా మనకు అమావాస్య ఆదివారం సంవత్సరానికి ఒకసారి వస్తుంది కనుక ఈ మూలమంత్రాలను తెలియపరిచి మరియు చాలామంది సాధకులు ఈ మూలమంత్రాలు నేర్చుకోవడం ద్వారా కూడా ఎన్నో సకల కార్యాలు సాధించుకుంటారని ఆశిస్తూ చాలామంది కూడా మనకు ఫోన్ చేసి అడిగారు కనుక మరియు దాని గురించి ఈ మంత్రాలు పెట్టడం జరిగిందండి. హరి ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః.